Hello friends, welcome to Mee Kadhala Samputi. Friends, ఈరోజు బృందావనం నవలలోని ఎనిమిదో భాగాన్ని చూద్దామండి. నవలలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆసక్తి ఉన్న మీ స్నేహితులకు, బంధువర్గానికి మన ఛానల్ని షేర్ చేసి ఛానల్ని వారి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి నన్ను, నా ఛానల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. ఇక నవలలోకి వెళ్ళిపోదామా మరి. చదువుతున్నది శాంతినారాయణ. ఇదివరకటి రాధిక అయితే పార్వతి మాటలకి టపీమని జవాబు చెప్పేది. కానీ ఒక కుటుంబం సవ్యంగా సాగాలంటే ఎంత వివేకము, ఓపిక కావాలని ఇక్కడికి వచ్చాక అర్థమైంది. ముఖ్యంగా మేనత్తని ఇబ్బందులు పడేసే పని ఏదీ చేయదలుచుకోలేదు. అందుకే మౌనం వహించింది. ఆవిడ ఇంకా ఊరుకోలేదు. ఏరా, నువ్వింకా ఏ పని మీదో పూర్ణిమతోనో బయటికి వెళ్ళుంటావు అనుకున్నాను. పిల్లని వెంటేసుకుని వెళ్లే పనేంట్రా? చనువుగా మందలించింది అనంతని. ఆవిడ మాటలు అక్కడున్న వారందరికీ ఎబ్బెట్టుగా తోచాయి. ఉలుకు పలుకు లేకుండా కూర్చున్నారంతా. రాధిక మౌనంగా మేడ మీద తన గదిలోకి వెళ్ళిపోయింది. చుడీదార్ చేతిని పైకి లాగి చూస్తే ఎర్రగా రెండు వేళ్లు ముద్రలు తెల్లటి చేతి మీద కనిపించాయి. రక్తం గూడుకట్టుకని పోయింది. కొబ్బరి నూనె తీసి రాసుకుంటుండగా గౌరీ గదిలోకి వచ్చింది. ఆమె అంతేనమ్మాయి గారు, ఇష్టమైతే నెత్తి నెట్టుకుంటారు, లేకపోతే పురుగుని విదిలించినట్టు విదిలిస్తారు. ఓసారి ఏమైందో తెలుసా? మీ అత్తమ్మ గోరి అత్తగారు మంచంలో ఉన్నప్పుడు ఈ అమ్మ వచ్చింది. ఉన్నట్టుండి వాళ్ళమ్మ మీద ప్రేమ ముంచుకొచ్చిందో లేక మీ అత్త మీద కోపం ముంచుకొచ్చిందో తెలియదు కానీ మా అమ్మని సరిగ్గా చూడటం లేదు నువ్వు అని ఇంతెత్తున ఎగిరింది. మా అమ్మని నేను బంగారంలా చూసుకుంటానని అప్పటికప్పుడు ముసలావిని లేపి తలంటు పోసింది. మా అమ్మకి మంచి తిండి పెట్టడం లేదు అని పోట్లాడి పథ్యం అన్నా వినిపించుకోకుండా పాయసం వండి పెట్టిందంతే. ఆ రాత్రికి ముసలమ్మ వాతం కమ్మి చచ్చిపోయింది. ముసిముసిగా నవ్వుతూ చెప్పింది గౌరీ. ఏమిటే ఆ కొక్కిరాయి మాటలు? గద్దింపు స్వరం వినిపించడంతో ఇద్దరూ గుమ్మం వైపు తిరిగారు. గుమ్మంలో విశాల నిలబడింది. గౌరీ, కిందకి వెళ్ళి ఈ కవర్ పార్వతికిచ్చిరా చెప్పడంతో గౌరీ నాలుక కరుచుకుని విశాల చేతిలో ప్యాకెట్ అందుకుని కిందకి వెళ్ళిపోయింది. పార్వతి చెడ్డది కాదమ్మా, కానీ మనసులో ఏదన్నా పడితే సాధిస్తూనే ఉంటుంది. దానివల్ల ఎదుటివారిని ఎంత బాధ పెడుతుందో అర్థం చేసుకోదు. ఒకరు చెప్తే వినదు. అహంకారం ఎక్కువ. నువ్వే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చెడ్డవాళ్ళెవ్వరూ ఉండరు. అహంకారం పరిస్థితుల వల్ల అలా ఉంటారంటావు. అయితే ఈ పరిస్థితికి తలంచుకుని నేనే ఎందుకు ఓర్పుగా ఉండాలి అనుకుంటే స్వరంలో కోపం ధ్వనించిన ప్రశ్నలో ఆలోచన ఉంది. విశాల నవ్వింది. నువ్వెలా అనుకుంటే అలాగే ఉంటుంది.
అవసరాలే అన్నీ నేర్పిస్తాయి. నా సంగతి చెప్తాను విను. మీ మామయ్య కృష్ణుడి పటం వెనకాల నిలబడే ఉండే గోవు లాంటివారు. దేవుడి ఆవు తన్నదు, పాలివ్వదు అన్నట్టు ఆయనకు నా గురించి పట్టదు. ఎన్నోసార్లు విసుగుపుట్టి ఈ సంసారం వదిలేద్దామనిపించేది. సరదాలు సంతోషాలు లేవని కావు, అవన్నీ ఆయన కావాలనుకున్నప్పుడే ఉండాలి. పెద్ద కష్టాలేవి ఉండేవి కాదు, కానీ ఏదో కోల్పోతున్నట్లుండేది. అది నా అస్తిత్వం. నేను స్వేచ్ఛగా నా మనసులో మాట చెప్పుకోలేను. మగాళ్ళు ఫ్రస్ట్రేషన్ని, అహంకారాన్ని భరించే శక్తి ఆడవాళ్లకు ఉండాలి. కానీ ఆడవాళ్ళు స్వతంత్ర అభిప్రాయాలు చెప్తే మాత్రం తట్టుకోలేరు. అలాగే నా నోరు మూతపడింది. దాన్ని అలుసుగా తీసుకుంటుంది పార్వతి. నా మీద పెత్తనం చలాయిస్తూ ఉంటుంది. పిల్లల భవిష్యత్తు కోసం అన్నీ ఓర్పుతో సహించాను అని పెద్ద పెద్ద మాటలు చెప్పలేను. కానీ వాళ్ళ పెంపకంలో వాళ్ళ ప్రేమతో నాలోని లోటు పూర్తిగా భర్తీ అయిపోయింది. మనిషి తనకు ఎటువంటి వ్యక్తిత్వం ఉన్నా ఉన్నదన్నట్టుగా అంగీకరించి ప్రేమించే తోడు ఉండాలనుకుంటాడు. అలా నా పిల్లలు నన్ను ప్రేమించారు. వాళ్ళకి అమ్మ ఏది చేసినా సూపర్, అమ్మ చెప్పిందంటే మన కోసమే, అమ్మ వల్ల ఏదైనా ఇబ్బంది కలిగినా పోన్లే మన అమ్మే కదా, అమ్మ మంచిది, ఇలా నన్ను పూర్తిగా మార్చేశారు. నాలో రవ్వంత అసంతృప్తి కూడా మిగలలేదు. పిల్లలు తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలని పెద్ద పెద్ద మాటలు అంటుంటారు కొందరు. కానీ నా విషయంలో మాత్రం నేను వాళ్ళకే రుణపడున్నాను. వాళ్ళు నా జీవితంలో వెలుగుని నింపారు. ఓర్పు దానంతట అదే వచ్చేసింది. వయసు పెరిగే కొద్దీ ఎవరూ ఎవరికీ సొంతం కాదన్న సత్యాన్ని జీర్ణించుకునే శక్తి వచ్చింది. ప్రేమను పంచడం వరకే మన చేతుల్లో ఉంది. దాన్ని పొందేవాళ్ళు ఎలా ఉండాలి అని నిర్ణయించే అధికారం మాత్రం మనకి లేదు. ఇది తెలిస్తే ఓర్పు దానంతట అదే వస్తుందమ్మా. విశాల చెప్తూ ఉంటే రాధిక విస్మయంగా వింటూ ఉంది. ఓర్పంటే బలవంతుల్ని ఎదిరించలేక నోరు మూసుకుని ఉండడం అనుకునేదాన్ని. కానీ దానికి ఎంతో ఆత్మబలం ఉండాలన్నమాట. రాధిక మనసులో ఈ ఊహ మొదలుతూనే మేనత్త మీద ఎంతో గౌరవం రెట్టింపైంది. అమ్మాయి, నేను ఈ గదిలో పడుకుంటానే, మీ నాన్నకి ఏసీ వద్దట, నేను ఉడికిపోతున్నా ఆ గదిలో, హాయిగా మీతో పాటే ఇక్కడే పడుకుందామని వచ్చా అంటూ పార్వతి గదిలోకి వచ్చింది. డబల్ కాట్ బెడ్ మీద రాధిక, బుజ్జి పడుకుంటున్నారు. గోడవారుగా ఉన్న దివాన్ మీద బుజ్జి పడుకుంటుంది. నీకు ఇక్కడ మంచం లేదు కదమ్మా, పోనీ నువ్వు ఈ దివాన్ మీద పడుకో, నేను వేరే గదిలో పడుకుంటాను బుజ్జి అంది. ఏం పర్వాలేదు, నేను హాయిగా చాప పరుచుకుని కింద పడుకుంటాను, మీరు ఎక్కడి వాళ్ళక్కడ సర్దుకోండి, నేను పడుకుంటానంటే మీకంటే ఏం నొప్పి లేదుగా అంది శ్లేషగా రాధిక వైపు చూస్తూ. రాధికకు ఆవిడ పన్నాగం అర్థమైంది. అనంత్ గది పక్కనే ఉంది కాబట్టి ఆమె కాపలా కాయడానికి వచ్చిందన్నమాట. ఆవిడ పిచ్చితనానికి రాధికకు నవ్వొచ్చింది. నిజంగా తప్పు చేయాలనుకుంటే వీళ్ల ప్రయత్నాలు ఆపుతాయా? ప్రతి నిమిషం ఎలా కాపలా కాస్తారు? మాకేం ఇబ్బంది లేదు పిన్ని, మీరిక్కడే పడుకోవచ్చు అంది మనసులో భావం పైకి కనపడనీయకుండా.
అదే మొదటిసారి రాధిక జీవితంలో లోపల చిరాకును అణుచుకుని పైకి నవ్వుతూ మాట్లాడటం, అబద్ధాలు చెప్పడం కూడా ఇలానే మొదలవుతుంది కాబోలనుకుంటూ పక్కకి తిరిగి పడుకుంది. రాధిక నిద్రపోవాలని ప్రయత్నించింది కానీ నిద్రపట్టలేదు. గుర్రు గుర్రు అంటూ ఒకటే శబ్దం. పార్వతీ పెదవులు చెంపలు భారీగా ఉన్న పొట్ట రైలింజన్ కూత పెట్టినట్టు గురక దెబ్బకు అదిరిపోతున్నాయి. బుజ్జి బుల్లికి గురక గోల అలవాట్లా ఉంది. హాయిగా ఒళ్ళెరక్కుండా నిద్రపోతున్నారు. నెమ్మదిగా తలుపు తట్టిన చప్పుడు, ఆ వెంటనే రాధీ అన్న పిలుపు. అనంత్ ఆ గొంతును కోటి మందిలో కూడా గుర్తుపట్టగలదు. వెంటనే లేచి కూర్చుంది. కాలికి అడుగు దూరంలోనే పార్వతి పడుకుంది. నెమ్మదిగా ఆవిడని తప్పించుకుని వచ్చేలోపు మళ్ళీ రాధీ అంటూ పిలిచాడు. మహానుభావా, నీకు ఆడవాళ్ల ఇబ్బందులు తెలియవు, మళ్ళీ పెద్దగా పిలవకు అనుకుంటూ గబగబా తలుపు తీసుకుని వెళ్ళి తిరిగి చప్పుడు కాకుండా దగ్గరకు వేసింది. పడుకుని లేవడం వల్లేమో జుట్టుకు వేసిన బ్యాండ్ జారిపోయి చిందరవందరగా భుజాల మీద చెంపల మీద పరుచుకునుంది. ఏమిటో చెప్పనంత్? నిద్రమత్తు వల్ల కంఠంలో కొత్త బరువు, వంపు తిరిగిన కనురెప్పలు వాలిపోతున్నాయి. మంచులో తడిసిన తెల్లని మల్లెపువ్వులా ఉంది. హలో, అలాగే చూస్తూ నిలబడిపోయిన అనంత్ రాధిక మొహం మీద చిటిక వేయడంతో ఉలిక్కిపడ్డాడు. ఏమిటో చెప్పు రెట్టించింది. ఇంకా పడుకోలేదా? బావుంది. రాధిక అందంగా నవ్వింది. ఇప్పుడు నిద్రలో నడుస్తూ వచ్చాననుకున్నావా? అనంత్ చిరునవ్వు నవ్వాడు. ఇంతకీ విషయం ఏమిటో చెప్పు. నాకు కాసేపటి క్రితం హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చింది. అతను ఇంకా ఏం చెప్పబోతాడా అని రాధిక ముందుకు వంగి మోచేతిని కారిడార్ రైలింగ్పై ఆనించి చూస్తూ ఉంది. ఇంతలో ధన్మని ఒక్క ఉదుటిన తలుపులు తెరుచుకున్నాయి. రాధిక వైపే కోపంగా చూస్తూ పార్వతి నిలబడింది. ప్లీజ్ అనంత్, నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టు, అతనికి మాత్రమే వినపడేలా చెప్పి దాదాపు పరిగెత్తినట్టే వెళ్ళిపోయింది. ఆ తర్వాత అనంత్కి ఎన్నో మెసేజ్లు పెట్టింది. ఒక్కదానికి రిప్లై రాలేదు. పొద్దున లేస్తూనే అనంత్ కోసం చూసింది. ఎక్కడా కనిపించలేదు. అత్తా, అనంత్ ఇంత పొద్దుటే ఆఫీస్కి వెళ్ళిపోయాడా? వంటగదిలో చేరి విశాలని అడిగింది. హైదరాబాద్ వెళ్లాల్సిన పనొకటి వచ్చింది. ఫ్లైట్ పట్టుకోవాలంటే వెంటనే బయలుదేరాలని ఐదున్నరకే కాఫీ కూడా తాక్కుండా హడావిడిగా వెళ్ళాడు. ఇంతలా అడుగుతున్నావు, నీకేమైనా పనుందా? ఉహుం, తల అడ్డంగా ఊపి బయటకొచ్చింది. ఆ రోజు పదింటికల్లా మీనాక్షి, మోహన్ రావు, మధు వచ్చారు. మీనాక్షికి మధుకి సెలవు అయిపోక ముందే రాధికను తీసుకుని అట్నుంచటే సింహాచలం, అన్నవరం చూసుకుని హైదరాబాద్ వెళ్ళాలని వాళ్ళ ప్లాన్. పార్వతి వాళ్ళని నామమాత్రంగా పలకరించి ఊరుకుంది. ఈవిడేదో చదువుకొని ఉద్యోగం వెలగబడుతుందని టెక్కు అని పార్వతి మీనాక్షిని గురించి రుసరుసలాడితే బొత్తిగా మేనర్స్ తెలియని మేళం మీనాక్షి విసుక్కుంది. ఇంటి నిండా జనాలుండడంతో గౌరికి సాయంగా ఇంకో వంట మనిషి వచ్చింది. మీనాక్షి ఎప్పుడో ఉద్యోగం, ఇంటి పనితో విసుగు పుట్టి ఈ రెండు రోజులు హాలిడేస్గా డిక్లేర్ చేసుకుని వంటింటి వైపు తొంగి చూడలేదు.
పార్వతిని పిలవాలంటే భయం, ఒక పనికి పది పనులు పురమాయిస్తుందని. పై పనులు చూసుకోవడానికి విశాలకి సాయంగా పనులు అందిపుచ్చుకుంది రాధిక. మా ఇంట్లో గిన్నెలో నీళ్లు కింద పోయడానికి కూడా బద్దకిస్తుంది రాధిక. అలాంటిది దాని చేత పని చేయించడం నీకే చేతనైంది అక్కయ్య అని మోహన్ రావు అంటే విశాల రాధిక ఒకరి మొహాలొకరు చూసుకుని నవ్వుకున్నారు. మరుసటి రోజు సత్యనారాయణ స్వామి వ్రతానికి ముందు రోజే ఇంకా కొద్దిమంది ముఖ్యమైన బంధువులు దిగారు. పలకరింపులతో పనులతో బిజీగా ఉన్న రాధికకు అనంతుని గురించి ఆలోచనలు వదలలేదు. ఫోన్ చేస్తే తీయడం లేదు, మెసేజ్లకు రిప్లై కూడా ఇవ్వడం లేదు అతను. వ్రతానికి ఆ రోజు సాయంకాలం నుంచే సన్నాహాలు మొదలయ్యాయి. ఇంటి ముందు షామియానాలు, గుమ్మాలకు మామిడాకులు వెలిశాయి. హాల్లో సోఫాలు, టీపాయిలు పక్కకి సర్దించి వచ్చేవాళ్లు కూర్చోడానికి ఏర్పాట్లు చేశారు. నలుగురు ఆడవాళ్లు బస్తాలతో బంతిపూల గుమ్మరించి చకచకా దండలు గుచ్చి గుమ్మాలకి గోడలకి బారులుగా కట్టి అలంకరించారు. ఇంటికి వచ్చిపోయేవాళ్లు, నౌకర్లు ఏర్పాట్లు అట్టహాసంగా చూసి మీనాక్షి ఆశ్చర్యపోయింది. ఒకప్పుడు దాదాపు బ్యాంక్రప్ట్ అయిపోయి ఉన్నారు, ఇప్పుడు సంపాదన బాగా ఉన్నట్టుంది. తల్లి తండ్రి మాట్లాడుకోవడం రాధిక విన్నది. కానీ మీనాక్షి ఒకసారి కూడా డబ్బుంది కాబట్టి మన అమ్మాయిని అనంతకిచ్చి చేస్తే ఇలాంటి మాటలు మాట్లాడలేదు. పార్వతిని చూశాక రాధికకు తల్లిపై గౌరవం పెరిగింది. తెల్లవారుజాము నుంచే ఇంట్లో సందడి మొదలైంది. బాత్రూం తలుపులు తీసివేస్తున్న చప్పుళ్ళు, మాటలు వినిపిస్తున్నాయి. రాధిక బద్ధకంగా పక్కకి తిరిగి పడుకుంది. రాధీ, ఆరైంది, లేవా? బుజ్జి తట్టి లేపడంతో విసుక్కుంటూ లేచింది. బెడ్రూమ్ బయట కారిడార్లో ఫోన్లో మాట్లాడుతున్న గొంతుకు విని రాధిక నిద్రమత్తు కాస్త వదిలిపోయింది. అనంత్ నిన్న ఎన్నింటికొచ్చాడో? బెడ్ దిగి బట్టలు సరి చేసుకుని గబగబా కారిడార్లోకి వెళ్ళగా మనిషి మాయమయ్యాడు. ఆ రోజు రాత్రి ఏం చెప్పాలని వచ్చాడు? అది మరీ ఇంపార్టెంట్ విషయం అయితే అంత ఉదాసీనంగా ఉండడు. రాధిక సమాధానపరుచుకుంది. నిజానికి అసలు విషయం ఏమిటో తెలుసుకోవడం కంటే ఈ వంకతో ఓసారి అనంత్ని కలవాలి, మాట్లాడాలి అన్న ఆరాటమే ఎక్కువగా ఉన్నదన్న విషయం రాధికకు తెలియకపోలేదు. తొమ్మిది గంటలకల్లా ఆడవాళ్లందరూ పట్టుచీరలు కట్టి పూలు నగలు అలంకరించుకున్నారు. రాధికకు బుజ్జి చీర కట్టింది. రాధిక బుజ్జికి మేకప్ వేసింది. ఇద్దరూ పక్కపక్కనే నిలబడి ఉండడంతో ఎంత అందంగా ఉన్నారని చూసుకుంటున్నారు ఇద్దరు. మెడ బోసిగా ఉంది, నా దగ్గర ముత్యాలహారం ఉంది వేసుకో అంటూ బుజ్జి వెనక్కి తిరగగానే రాధికకు చటుక్కునేదో గుర్తొచ్చింది. ఇప్పుడే వస్తానుండు అంటూ చీరని ఎత్తి పట్టుకుని అవస్థపడుతూనే పరుగులాంటి నడకతో అనంత్ కోసం అతని రూంలోకి చేరింది. అతను అక్కడ లేడు. మెట్లు దిగి హాల్లో ఫ్యామిలీ రూంలో వెతికింది. గుమ్మంలో నిలబడి బయటికి తొంగి చూసింది. దూరంగా లాన్లో కొబ్బరి చెట్ల కింద బెంచి మీద ల్యాప్టాప్ పెట్టుకుని కూర్చుని కనిపించాడు. కొబ్బరాకుల సందులో నుంచి నీరెండ అతని జుట్టు పైన పడి మెరుస్తూ ఉంది. రాధిక ఆయాసపడుతూ వెళ్ళి అతని పక్కన కూర్చుంది. అతను ముఖ్యమైన విషయం చూస్తున్నట్టుగా ఉన్నాడు. తన పక్కకి తిప్పకుండానే చూస్తూ కూర్చున్నాడు. రాధిక అతని చేతి మీద గట్టిగా గిల్లింది. అబ్బా రాధీ, పోజు కొట్టకు, పిలుస్తుంటే వినిపించుకోవే. పిలిచావా? ఆశ్చర్యంగా అడిగాడు. పోనీ పిలవలేదనుకో, పక్కనే కూర్చున్న వాళ్ళని పలకరించాలని తెలీదా? ఇక అయ్యే పని కాదే అనుకున్నానేమో. ల్యాప్టాప్ మూసేసి ఏమిటి అంటూ రాధిక వైపు తిరిగాడు. మరి నీకు ఇదివరకు గొలుసు ఇచ్చాను కదా, అది అది కావాలి గోముగా అడిగింది. అతను రాధికను పైనుంచి కింద దాకా ఓసారి పరీక్షగా చూశాడు. హఠాత్తుగా అతని కళ్ళల్లోకి చిలిపితనం వచ్చింది. ఏ గొలుసు? అమాయకత్వం నటిస్తూ అడిగాడు. ప్లీజ్, అమ్మమ్మ గొలుసు, అత్తయ్య నాకు ఇచ్చింది చూడు అది. అరెరే, దాన్ని నేనెలా ఇస్తాను? అసలే బంగారం ధర చాలా ఎక్కువగా ఉంది. అనంత్, ఇంకెప్పుడైనా ఆట పట్టించు గానీ ప్లీజ్, ఇప్పుడు నాకు గొలుసు కావాలి. అవును, ఇలా ధైర్యంగా కూర్చుని మాట్లాడుతున్నావేంటి? ఇదిగో పార్వతత్త వస్తుంది, పారిపో అన్నాడు నవ్వుతూ. పార్వతత్త కాదు, వాళ్ళ అత్త వచ్చినా నేను కదిలేదు లేదు. ఆ గొలుసు ఇవ్వవా? అప్పుడేదో నేను విలన్లా చూశానని నువ్వు చాలా ఫీల్ అయిపోయావుగా. ప్లీజ్ అనంత్, ఇప్పుడు వేళాకోళం కాదు. అత్తయ్య ప్రేమతో ఇచ్చింది, నేను వేసుకోకపోతే బాధపడుతుంది. నీ ప్లేస్లో రాజేష్ ఉంటేనా ఈ పాటికి చెవులు మెలిపెట్టి లాక్కునేదాన్ని. నువ్వు కాబట్టి ఆ పని చేయలేకపోతున్నా. ఎందుకని? అనంత్ గొంతు సడన్గా సీరియస్గా మారిపోవడంతో కలవరపడింది రాధిక. చెప్పు, ఎందుకని? రాజేష్ కన్నా నేను దగ్గర వాణ్ణి కాదనా? అంత సూటిగా అడిగేసరికి రాధికకు ఏం చెప్పాలో తోచలేదు. సంభాషణ దారి తప్పుతోందని భయపడింది. మేమంటే యూత్, నువ్వు మిస్టర్ ఓల్డ్వి, మాకు నీతి సూత్రాలు బోధించి హెల్ప్ చేసే రోల్ నీది, అందుకని గౌరవం అన్నమాట. ఇక డిస్కషన్స్ ఆపి గొలుసివ్వు. మాటలతో వాతావరణాన్ని తేలిక చేస్తూ అతని చేయి పట్టుకుని పైకి లేపింది. తప్పదన్నట్టు లేచాడు అతను. రాధిక అతని వెనకాలే నడిచింది. అనంత్ గదిలో డ్రా తాళాలు తీసి గొ గొలుసు ఉంచిన జిప్లాక్ కవర్ బయటికి తీశాడు. నువ్వు చాలా లక్కీ, నిన్ను ఎక్కువ ఏడిపించకుండానే ఇచ్చేస్తున్నానంటూ కవర్ అందకుండా వెనక్కి పట్టుకున్నాడు. రాధిక మెరుపులా చటుకున జిప్లాక్ కవర్ లాక్కుని బయటకు పరిగెత్తింది. గుమ్మం దాటాక కాస్త దూరంలోనే ఎదురుగా వస్తున్న మనిషిని ధబీమని గుద్దింది. ఎదురుగా వచ్చిన ఆవిడ పార్వతమ్మ. ఆవిడ ఒక్కసారిగా రాధిక జబ్బ పట్టుకుని విసిరేసినట్లు లాగింది. ఈ కాలం పిల్లలకు ఒళ్ళు తెలియడం లేదు. గుడ్లురిమి రాధిక వంక, అనంత్ గది గుమ్మం వంక మార్చి చూస్తూ కస్ కసురుకుంది. వ్రతానికి స్నేహితులు, సిటీలో ఉన్న బంధువులు వచ్చారు. బిజినెస్ పరిచయాలు ఉన్నవారిని మాత్రం పిలవలేదు. కేవలం ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మాత్రమే ఆహ్వానాలు వెళ్ళాయి. వ్రతం ప్రారంభమైన కొద్దిసేపటికి రాజారావు దంపతులు, పూర్ణిమ కూడా వచ్చారు. పుట్టింటి వారి తరపున మోహన్ రావు, మీనాక్షి బట్టలు పెడితే కాబోయే వియ్యంకులకు రాజారావు గారు కూడా కట్నాలు చదివించారు. అనంత్ వారిని దగ్గరుండి మర్యాదలు చేస్తున్నాడు. రాధిక పూజ దగ్గర కావలసిన వస్తువులు అందిస్తూ ఓరకంట అనంతని గమనిస్తూనే ఉంది. వ్రత కథ పూర్తయ్యాక తీర్థప్రసాదాలు ఇచ్చారు. లాన్లో పందిరి కింద బఫే భోజనానికి లేచారు అందరూ.
రాధిక, బుజ్జి, విశాల, సుధాకర్లకు చదివించిన కట్నాలు, గిఫ్ట్లు జాగ్రత్త చేసి గదిలో భద్రపరిచే పనిలో ఉంచారు. చేతుల నిండా కవర్లు, గిఫ్ట్ బాక్సులు పట్టుకుని గదిలోకి వెళ్ళబోతూ రాధిక కిటికీ పక్కన ఆగింది. దూరంగా అనంత్, పూర్ణిమ మాట్లాడుకుంటూ కనిపించారు. అనంత్కి పూర్ణిమకు హైట్లో కొద్దిగా అంగుళాలే తేడా. పక్కపక్కనే నిలబడితే జంట బావుంది అనిపించేట్టుంటారు. ఆ రోజు విశాల ఇచ్చిన చీరనే కట్టుకుంది పూర్ణిమ. చదువు, సంస్కారం, అందం, ఐశ్వర్యంతో పాటు అత్తగారి పట్ల గౌరవం కూడా చూపిస్తుంది. రాధికకు ఆ విషయం స్ఫురిస్తూనే మనసంతా అదోలా అయిపోయింది. అప్రయత్నంగా తన ఒంటి మీద చీర కేసి చూసుకుంది. అది కూడా విశాల కొనిచ్చిన చీరే. ఇద్దరికీ ఒకే రోజు ఒకే డిజైన్లో సెలెక్ట్ చేసింది. కానీ అది తనకంటే పూర్ణిమకే బాగా నప్పినట్టు తోచింది. అనంత్ మాట్లాడుతున్న వాడల్లా తల తిప్పి రాధిక వైపు చూశాడు. అతను చిన్నగా నవ్వి కనుబొమ్మలు ఎగరేయడంతో పట్టుబడిన దొంగలా తల తిప్పుకుని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పూర్ణిమ బయలుదేరే ముందు మీనాక్షికి మోహన్ రావుకి పరిచయం చేశాడు అనంత్. పూర్ణిమ వినయంతో నమస్కరించడం, మీనాక్షి మొహం వికసించడం రాధిక గమనిస్తూనే ఉంది. పూర్ణిమను ఎవరైనా ఇష్టపడతారు. అనంత్ సరదాగా చిలిపిగా మాట్లాడతాడు. కానీ గుండె లోపల ఖచ్చితంగా పూర్ణిమ కొలువై ఉంటుంది. అందులోనూ రాజారావు గారి కూతురు కదా. ఎంత వద్దనుకున్నా ఆలోచనలు అనంత్ చుట్టూనే తిరుగుతున్నాయి. పూర్ణిమ వెళ్ళిపోయాక కూడా మీనాక్షి అనంత్ని కూర్చోబెట్టి అతని బిజినెస్ గురించి వివరాలు అడుగుతూనే ఉంది. అతను ఓపిగ్గా అన్నిటికీ సమాధానాలు ఇచ్చాడు. అతను అటు వెళ్ళిపోగానే అనంత్ ఎంత బాగా ఎదిగిపోయాడండి మోహన్ రావుతో అంది మీనాక్షి. అవునవును, చాలా పొడుగ్గా అయ్యాడు. నేననేది పొడవు గురించి కాదు. He is grown as an efficient and nice gentleman అని తెలుగులో కరెక్ట్గా చెప్పడం నాకు తెలియడం లేదు అంది నవ్వుతూ. అవునవును, ఇలాంటి పొగడ్తలు ఇంగ్లీష్లోనే బాగుంటాయి. మోహన్ రావు కూడా నవ్వాడు. ఆ నవ్వు మేనల్లుణ్ణి చూసుకుని గర్వపడుతున్నట్టుంది. భోజనాలు చేసేవారు చేస్తుండగానే అయిపోయిన వారు బయలుదేరారు. సాంప్రదాయం ప్రకారం ఆ వచ్చిన అతిథులందరికీ బట్టలు పెట్టే పనిలో ఉంది విశాల. రాధిక పక్కన నిలబడి ఒక్కొక్కటే అందిస్తుంది. ఇంతలో మీనాక్షి రాధిక కోసం వచ్చింది. రాధి, మధు ఎక్కడున్నాడో చూడు, ఇంకొద్దిసేపట్లో మనం ఇక్కడి నుంచి బయలుదేరాలి. చేతిలోని పనిని బుజ్జికి అప్పగించి మధుని పిలుచుకురావడానికి వెళ్ళింది. పందిట్లో నిలబడి భోజనం చేస్తున్న వారిలో మధు కోసం చూస్తూ ఉంటే వెనక నుంచి భుజం మీద చేయి పట్టంతో ఉలిక్కిపడింది. ఓహ్, నువ్వా అని అనంతరం చూసి మళ్ళీ తన పనిలో నిమగ్నమైంది. నీ చేత ఓహ్ నువ్వా అని పిలిపించుకోవడానికి వచ్చాననుకుంటున్నావా అడిగాడు నవ్వుతూ. మధు కోసం చూస్తున్నాను, అమ్మ వాణ్ణి పిలుచుకురమ్మంది. సాయంత్రం ట్రైన్కి వెళ్తున్నాం, ఇంకా ప్యాకింగ్ పని కూడా ఉంది. అప్పుడే మధు ఐస్ క్రీం బౌల్ పట్టుకుని అటు వస్తూ కనిపించాడు. మధు, అత్తయ్య పిలుస్తుంది వెళ్ళు. అనంత్ కేకేశాడు. అలాగే బావా అంటూ ఐస్ క్రీం తింటూనే లోపలికి వెళ్ళాడు. ఎంతైనా మీ తమ్ముడు బుద్ధిమంతుడు, మెచ్చుకోవాలిగా అన్నాడు. అవును, వాడు నాలా ఎదురు మాట్లాడే రకం కాదు, అందుకే అందరికీ నచ్చుతాడు వ్యంగ్యంగా అంది. అందుకని నేను చెప్పానా, చక్కగా బావా అని ముద్దుగా పిలుస్తాడు కొంటెగా అన్నాడు. పూర్ణిమ నీవు కలిసావుగా, నీ మూడ్ చాలా బాగుంది, అందుకే నన్ను ఆట పట్టిస్తున్నావు. రాధి, రేపటి నుంచి నాకు ఊపిరి సలపకుండా పనులున్నాయి, ఈ ఒక్కరోజే ఆఫ్ తీసుకున్నాను, నీతో మాట్లాడాలి, నిజంగా నాకు చాలా పనుంది అనంత్ నమ్మబలికింది. హైదరాబాద్ నుంచి ఒక కాల్ వచ్చింది, దాని గురించి నీతో మాట్లాడాలని ఆ రోజు రాత్రి వచ్చాను. అనంత్ పూర్తి చేయకముందే రాధి అయ్యో అవును ఆ సంగతి మర్చిపోయానంటూ అరచేత్తో నుదురు కొట్టుకుంది. ఇక సాగదీయకుండా అతని వెంట నడిచింది. పెరటి వైపుకు వెళ్ళి మామిడి చెట్టు కింద ప్లాస్టిక్ చైర్స్ లాక్కుని కూర్చున్నారు. ఇంటి ముందు వైపున్న హడావిడి మాటలు లీలగా వినిపిస్తున్నాయి. ఏమిటి చెప్పు అడిగింది. అదేంటి నువ్వేదో చెప్తావని నేనొస్తే? రాధిక కోపంగా కుర్చీలో నుంచి లేవబోయింది. ఉడుక్కుంటున్నట్టు పెట్టిన ఆమె మొహం చూసి అనంత్ గలగలా నవ్వాడు. అతనలా హాయిగా మనసారా నవ్వడం రెప్పవాల్చకుండా అలాగే చూస్తుంది. ప్లీజ్ అనంత్, అలా సగం చెప్పి వదిలేస్తే నా మైండ్ అంతా దాని మీదే ఉంటుంది బతిమలాడింది. ఓకే చెప్తాను, నువ్వు మరీ సీరియస్గా తీసుకోకుండా విను. మనం సైబర్ పోలీసులకు రిపోర్ట్ ఇచ్చాం కదా, వాళ్ళు శశాంక్ పేరెంట్స్ని మైథిల్ పేరెంట్స్ని కాంటాక్ట్ చేశారు. ఫేక్ అకౌంట్ని ఇమీడియట్గా బ్లాక్ చేశారు కూడా. నువ్వు చెప్పినట్టే శశాంక్కి మైథిల్కి ఉన్నంత తెగింపు లేదు. అతని ఫాదర్ విశ్వనాథం గారు క్షమాపణలు చెప్పి మళ్ళీ ఇలా జరగదని చెప్పారు. కానీ మైథిల్ ఇన్వాల్వ్మెంట్ ఉందని ప్రూవ్ చేయడం కష్టమైంది. అతను శశాంక్ అబద్ధం చెప్తున్నాడని నాకే తెలియదని బుకాయించాడు. ఐపీ అడ్రస్ కూడా అతనిది కాదు. దాంతో పోలీసులు కూడా ఏమీ చేయలేకపోయారు. కానీ ఆడవాళ్ల మీద వేధింపుల విషయంలో ఎంత పెద్దవాళ్ళైనా గవర్నమెంట్ చట్టాలు ఈజీగా తీసుకోవని, ఇంకేదైనా ప్రూఫ్ దొరికితే అడ్డంగా బుక్ అయిపోతారని బెదిరించాక దారికొచ్చాడు. పెద్దవాళ్ళు కదా, ఈ విషయాలు బయటికి రాకుండా ఉండాలని వాళ్ళ జాగ్రత్త కోసం పర్సనల్గా కలిసి మాట్లాడాలని నాకు ఫోన్ చేశారు. నిజానికి నిన్ను తీసుకువెళ్ళాలి, అది చెప్దామనే వచ్చాను ఆ రోజు. కానీ అప్పుడు నిన్ను చూశాక నిన్ను తీసుకెళ్లడం కరెక్ట్ కాదనిపించింది. వాళ్ళందరి ఎదుట నిన్ను కూర్చోబెట్టి ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ కల్పించాలనుకోలేదు. అందుకే పని పూర్తయ్యేదాకా నీకు చెప్పలేదు. ఇదంతా విన్న రాధిక కదిలిపోయింది. ముఖ్యంగా అతను మాట్లాడిన చివరి వాక్యాలకు ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. Thank you Anant, నిన్నంతా నా కోసం నీ పనులు మానుకుని తిరిగావు. వన్స్ మోర్ thank you, నా గురించి సెన్సిటివ్గా ఆలోచించావు. రాధిక ఇక అక్కడ కూర్చోలేకపోయింది. ఇంకొకసారి అతని గొంతు విన్నా, అతని స్పర్శ తగిలినా గుండె కరిగి కన్నీళ్ల రూపంలో బయటకు వచ్చేస్తుందేమో అని. ఆ పరిస్థితి తప్పించుకోవడానికి అన్నట్టుగా చటుక్కున కుర్చీలో నుంచి లేచింది. వస్తా అనంత్, ఆలస్యం అయితే మళ్ళీ మధు నా కోసం వెతుక్కుంటూ వస్తాడని వెనక్కి తిరిగి చెప్పి పరుగులాంటి నడకతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
చూడొదినా, నువ్వు ఒట్టి అమాయకురాలివి, అందరూ మంచివాళ్లే అనుకుంటావు. ఈ కాలంలో పిల్లలు ఎలా ఉన్నారో నీకు తెలియదు. నీ మేనకోడలంటే నీకు నమ్మకం, అభిమానం ఉండొచ్చు కాక, కానీ ఆ అమ్మాయి పద్ధతి బాగోలేదు. అనంత్తో రాసుకు పూసుకు తిరుగుతుంది. జాగ్రత్త. ఏదో అనంత్కి పెళ్లి కుదిరిపోయిందని నువ్వు నిశ్చింతగా ఉన్నట్టున్నావు. ఈ రోజుల్లో అలాంటి భరోసాలు పనికిరావు. మొన్నటికి మొన్న మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి ఇద్దరు పిల్లల తల్లిని పెళ్లి చేసుకున్నాడు. కాలం మారింది. నిన్నటిదాకా అప్పుల్లో కూరుకుపోయి బాధలు పడ్డారు మీరు. ఇప్పుడేగా కాస్త కోలుకుంటున్నారు. ఈ పెళ్లి పుణ్యమా అని వాడికి డబ్బున్న మామగారి అండదండలు లభించాయి. ఈ ఇనపగజ్జల తల్లి పెళ్లి చెడగొట్టకుండా చూసుకో, పార్వతి విశాలకు బోధిస్తూ ఉంది. నువ్వేమీ అనవసరపు ఆలోచనలు పెట్టుకోకొద్దునా, నేను చూసుకుంటాను, విశాల నెమ్మదిగా నచ్చజెప్పబోయింది. నాకెందుకు అనుకుంటున్నావేమో, రేపు నా కూతుర్ని ఇంటి కోడల్ని చేయబోతున్నాను. అనంత్ మామగారి అండతో బాగా ఎక్కువచ్చి తమ్ముడితో వాటాదారుగా ఉంటే నాకే కదూ లాభం. మీ మంచి చెడ్డలు నాకు గాక ఇంకెవరికి కావాలి చెప్పు. ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తీసుకోవడం కోసం వంటగదిపై వైపు వచ్చిన రాధిక పార్వతి మాటలు పెద్దగా వినిపిస్తుండటంతో సభ్యత కాదని తెలిసినా అక్కడే ఆగిపోయి ఉన్నది. అసలే భారంగా ఉన్న మనసు మరింత బరువెక్కింది. వాటర్ బాటిల్ తీసుకుని గబగబా మేడమెట్లెక్కి తన గదికొచ్చి మంచం మీద వాలి కళ్ళు మూసుకుంది. పార్వతి మాటలే పదే పదే చెవుల్లో గింగురుమంటున్నాయి. సాధారణంగా ఎవరైనా అవమానకరంగా మాట్లాడితే రోషం పొడుచుకొచ్చేది. కానీ చిత్రంగా ఇప్పుడు అలా లేదు. ఒకటే బాధ, దానికి కారణం గిల్టీ ఫీలింగ్. అనంత్ మెల్లిగా మనసును ఆక్రమిస్తున్నాడు. ఆ విషయం తెలుసు కాబట్టి ఏమీ మాట్లాడలేకపోయింది. కానీ అతన్ని బుట్టలో వేసుకోవాలనే ఆలోచన లేదు. నేను మంచిదాన్నే, ఒకరికి కాబోయే భర్తను లాక్కునేంత దుర్మార్గురాల్ని కాదు అని అరిచి చెప్పాలనిపించింది ఆమెకు. బుజ్జి గదిలోకి వస్తూనే ఏమీ జరగనట్టే మామూలుగా లేచి కూర్చుంది రాధిక. డ్రెస్సింగ్ టేబుల్ మీదున్న మేకప్ కిట్లో అందుకుని ఇది నీ దగ్గర ఉంచుకో అంది ఆప్యాయంగా. మెట్ల మీద పార్వతి గొంతు వినిపించినప్పుడే నా గుర్తుగా ఈ ముత్యాలహారం ఉంచుకో అంటూ రాధిక వద్దంటున్నా వినిపించుకోకుండా బలవంతంగా హ్యాండ్ బ్యాగ్లో వేసింది. మీ అమ్మ రాధిక ఆర్ధోక్తిగా ఆపింది. నాకు తెలుసు, ఆ గొలుసు పోయిందని చెప్తాను, రెండు రోజులు సాధిస్తుంది. కానీ మళ్ళీ నువ్వు ఎప్పుడు కలుస్తావో కదా. బుజ్జి కళ్ళల్లో కనిపించిన ప్రేమకు, అమాయకత్వానికి ముగ్ధురాలైపోయింది. చప్పున బుజ్జి మెడ చుట్టూ చేతులు వేసి కౌగిలించుకుంది. బ్యాగ్ తీసుకుని మెట్లు దిగి కిందకి వస్తూనే విశాల, అనంత్ రాధిక కోసమే నిలబడి చూస్తున్నారు. విశాల రాధిక వస్తూనే ప్రేమగా దగ్గరకు తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. ఆమె కంటతడి పెట్టుకుందన్న గుర్తుగా రాధిక చెంపలు తడిచాయి. కొద్ది రోజుల్లోనే మేనత్త ప్రేమాభిమానాలు సంపాదించుకున్నందుకు మోహన్ రావు కూతురి వంక చూసి గర్వంగా ఫీల్ అయ్యాడు. ఆశ్చర్యపోవడం మీనాక్షి వంతైంది.
పోటీ, ఒత్తిడి, ఉరుకులు పరుగుల జీవితంలో కొద్ది రోజులు నిజంగా జీవించినట్టు అనిపించింది రాధికకు. వైజాగ్లో ఉన్న నెల రోజుల కాలంలో ఎన్నో అందమైన క్షణాలు, కొండ లోయల్లోకి జారి పడిపోబోయి నిలదొక్కున్న భయంకరమైన క్షణాలు, ప్రేమ అభిమానాలు సొంతం చేసుకున్న ఆనంద క్షణాలు అన్నీ జ్ఞాపకాల దండలో ఒదిగిపోయి మనసులో నిలిచిపోయాయి. వాటన్నిటిని గుర్తు చేసుకుంటూ మెల్లగా అనంత్ దగ్గరకు వచ్చింది. Thank you Anant, నువ్వు నా కోసం చాలా చేశావు. Thank you for everything you did. Anant చెయ్యి అందుకుని చెప్పింది. నేనేం చేశానని అభిమానంగా అన్నాడు. అతని కళ్ళల్లో మిస్ అవుతున్నానన్న భావన చూసి లోపల ఎక్కడో కించిత్ గర్వంగా అనిపించింది రాధికకు. తనంటే ప్రేమ కనబరిచేవారున్నారు. నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగించింది ఆ చూపు. నువ్వేం చేశావో నాకు బాగా తెలుసు అనంత్. నేనెప్పటికీ నీకు రుణపడి ఉంటాను. పార్వతి వస్తుందనడద్దు. భయంతో వెనక్కి కదలబోయింది. అది చూసి అనంత్ కావాలని వదిలివేసిన చేతిని తిరిగి పట్టుకున్నాడు. నీకు తెలుసా, మీ ఇంటికి వచ్చాక నాకు చాలా విషయాల్లో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయింది. వాటిల్లో మీ అత్తకు భయపడ్డం ఒకటి అన్నది నవ్వుతూ. కానివ్వండి, చీకటి పడేలోపు అన్నవరం చేరాలి, త్వరగా బయలుదేరాలి మోహన్ రావు తొందర పెట్టాడు. కారు డిక్కీలో బ్యాగులు సర్దేసి ఒకరొకరు కారెక్కారు. రాధిక విండో పక్కన కూర్చుంది. వీడ్కోలు చెప్తూ చేతులూపారు విశాల్, అనంత్. రాధిక కళ్ళల్లో దిగులు అయినా పెదవుల్ని సాగదీసి నవ్వింది. కొద్ది రోజుల సమయం ఈ బాధని దాటేయగలదు. బరువుగా గాలి పీల్చుకుంటుంటే కారు రివ్వున ముందుకు సాగిపోయింది. ఫ్రెండ్స్, విన్నారు కదా నవలలోని ఈ భాగాన్ని. ఈ నవల మిమ్మల్ని అందరినీ ఎంతగానో అలరిస్తుందని ఆశిస్తున్నాను. మరిన్ని మంచి నవలలు వినాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to Mee Kadhala Samputi channel. మరో భాగంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.